హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel friends. ఈరోజు వీడియోలో మీకు ఉపయోగపడే మంచి వీడియోను తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఎందుకనంటే ఇది చాలామంది పెద్దవాళ్లకు, వయసు పై పైబడిన వాళ్లకు చాలా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది అంటే బోరుకు సంబంధించింది. మనము బోర్ స్టార్టర్ అనేది కింద ఫిట్ చేసుకుంటాం కదా, దానివల్ల ఏంటంటే పైన పై ఫ్లోర్లో ఉన్న ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న వాళ్ళకి ఏంటంటే కిందికి వచ్చి ఊరికే బోరు ఆన్ చేయడం, ఆఫ్ చేయడం, కిందికి రావడం, పైకి ఎక్కడం, ఇలా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, వాళ్ళ గురించి అని చెప్పని మంచి వీడియో తీసుకొచ్చాను ఫ్రెండ్స్. దీనివల్ల చాలా ఉపయోగపడుతుంది మీకు కూడా. ఇలాంటి స్విచ్లు మీరు ఫిట్ చేసుకోవచ్చు. ఫిట్ చేసుకుంటే చాలా ఉపయోగపడుతుంది. ఎందుకనంటే మీదికి కిందికి ఎక్కడం దిగడం వల్ల కూడా కాళ్ళ నొప్పులు ప్రాబ్లమ్స్ ఉంటాయి చాలామందికి. దానివల్ల ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి ఇబ్బందులు పడకుండా ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మీకు కూడా ఉపయోగపడుతుంది. దీన్ని ఏం ఏమంటారంటే టూ వై స్విచ్ అని చెప్పి అంటారు. టూ వై స్విచ్ అని అంటే పుష్ బటను. ఈ స్టార్టర్కును వేరే మనం రెండు పుష్ బటన్లు సపరేట్గా ఫిట్ చేసుకోవాలన్నమాట. దీన్ని మనం ఎక్కడ ఉపయోగించుకున్నా ఉపయోగించుకోవచ్చు. First floor, second floor, third floor, ఇట్లా స్టెప్ బై స్టెప్ ఎన్ని ఫ్లోర్లు ఉంటే అన్ని ఫ్లోర్ల దాకా కూడా ఉపయోగించుకోవచ్చు అన్నమాట. ఫ్రెండ్స్, నేను ఈ వీడియోను ఎక్స్ప్లెయిన్ చేసుకుంటా తీద్దాం అనుకున్నా ఫ్రెండ్స్, కానీ వీలు పడలేదు. కానీ నెక్స్ట్ వీడియో మాత్రం ఖచ్చితంగా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటా తీస్తాను. కానీ ఈ వీడియో ఏంటంటే ఎవరు వీడియో తీయడానికి ఎవరు లేక ఇంటి ఓనర్నే నేను సార్ సార్ మీరు కొంచెం ఈ వీడియో తీస్తారా అని చెప్పని చెప్తే అతను సరే ఓకే తీస్తానని చెప్పని తీశాడు ఫ్రెండ్స్. కానీ మొత్తానికైతే బాగానే తీశాడు, కానీ అలా జరిగిపోయింది. నెక్స్ట్ వీడియోలు మాత్రం ఖచ్చితంగా నేను ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ బాగా తీస్తాను ఫ్రెండ్స్. మొత్తానికైతే పైన స్విచ్ బోర్డు అయితే అయిపోయింది. తర్వాత కింద స్టార్టర్లో మనం కలుపుకోవాలి కదా, నాలుగు వైర్లు మాత్రం ఖచ్చితంగా స్టార్టర్ నుంచి మాత్రం పుష్ బటన్స్ దాకా నాలుగు వైర్లు గుంజుకోవాలి ఫ్రెండ్స్. నాలుగు వైర్లు ఎక్కుకొని రెండు వైర్లు పుష్ బటన్ రెడ్ రెడ్ బటన్కు రెండు వైర్లు, గ్రీన్ బటన్కు మాత్రం నాలుగు వైర్లు తీసుకొని connection చేసుకోవాలి. అయితే వీటితో పాటు మనం ఏంటంటే ఒక బుగ్గ కూడా లైట్ అనేది వీళ్ళు ఆన్ చేసిల్లా లేదా అని తెలియడానికి లైట్ కూడా మనం ఒకటి సపరేట్గా పెట్టాలి ఫ్రెండ్స్. ఎందుకనంటే మనం కింద వాళ్ళు ఆన్ చేసినప్పుడు మనకు తెలియదు కదా పైన ఉన్న వాళ్ళకి, దాని గురించి అని చెప్పని పైన ఉన్న వాళ్ళకి ఒక ఇండికేటరు, కింద ఉన్న వాళ్ళకి ఒక ఇండికేటరు సపరేట్గా ఫిట్ చేయాలి. సపరేట్గా ఫిట్ చేస్తేనే పైన వాళ్ళు ఆన్ చేసిల్లా లేదా కింద వాళ్ళు ఆన్ చేసిల్లా అనేది మనకు తెలిసిపోతుంది. దీనివల్ల మనకు చాలా ఉపయోగం ఉంటుందన్నమాట. ఎందుకంటే నేను ఇప్పుడు ప్రస్తుతానికైతే ఈ ఇండికేటర్ అనేది నేను పెట్ట పెట్టలే పెట్టలేదు పెట్టడం లేదు కూడా. ఎందుకంటే ఇంటి ఓనర్ ఏమన్నాడంటే, వద్దులే మనకి ఇండికేటర్ ఏం అవసరం లేదు, మేము ఎప్పుడో ఒకసారి నైట్ పూటనో మార్నింగ్ పూటనో వేసుకుంటాము, ఇండికేటర్ ఏం అవసరం లేదు అని చెప్పి చెప్పారు. అందుకని నేను పెట్టలేదు ఫ్రెండ్స్, లేకపోతే పెట్టేవాడిని ఫ్రెండ్స్. ఇక కనెక్షన్ మొత్తం అయిపోయింది. ఇది మొత్తం అయిపోయిన తర్వాత మేము క్లోజ్ చేసేసి ఇంతవరకే వీడియో తీసాము. కొంచెం ఏమనుకోకండి ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా ఎక్స్ప్లెయిన్ చేసి చేస్తాను. నా వీడియో చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.